కోట వినుత శ్రీకాళహస్తి జనసేన పార్టీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉంటూ వచ్చిన ఈమె దాదాపు రాజకీయాల్లో చాలా సందర్భాల్లో వివాదాస్పదంగానే ఉంటూ వచ్చారు. చివరికి తన దగ్గర డ్రైవర్గా పిఏగా పనిచేసిన వ్యక్తిని హత్య చేశారు అనే ఆరోపణలతో భర్తతో కలిపి చెన్నైలో జైలు జీవితం పంతొమ్మిది ఇరవై రోజులు ఉండి తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ఈమె మళ్ళీ మూడు నాలుగు రోజుల నుంచి వార్తల్లో కీలకంగా ఉంటూ వస్తూ ఉన్నారు. కారణం, ఆ వాళ్ళ ఆ హత్యకు గురి కాబడ్డ వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేయడం, ఆ వీడియో అంతకుముందు రికార్డ్ చేశారంటే ఇప్పుడు ఎవరు ఎక్కడి నుంచి రిలీజ్ చేశారో తెలియదు. సోషల్ మీడియాలో ఫుల్ చక్కర్లో కొట్టేసింది ఆ వీడియో. అందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ గారు సుధీర్ రెడ్డి గారు ఆ కోట వినూత మీద కుట్రలు చేశారని, ఆమె వ్యక్తిగత వీడియోలు రికార్డ్ చేయమన్నారని, నాకు డబ్బులు ఇచ్చారని, వాళ్ళ మనుషులు డబ్బులు ఇచ్చారు అని, వాళ్ళు చేసిన కుట్రలతో నేను వినూత మీద ఇవన్నీ చేశానని చెప్పి అందులో ఆయన మాట్లాడడం ఉంది. ఆ తర్వాత దీని మీద కోట వినూత మళ్ళీ ఇంకో వీడియో రిలీజ్ చేశారు. నా పాపం ఏం లేదు, నా తప్పేం లేదు, అంతా సుధీర్ రెడ్డి చేశారు, అట్లా మోసం చేసి ఇట్లా మోసం చేశారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేనేం హత్య చేయలేదు, అదే ఇది ఆమె ఏదో చెప్పారు. సరే, న్యాయస్థానాలు ఏం తేలుస్తాయో తేల్చనీయండి. తర్వాత సుధీర్ రెడ్డి దీని మీద స్పందించారు. లేదు, కోట వినూత చెప్పేటి అబద్ధాలు, నన్ను ఎనిమిది కోట్లు అడిగింది ఇవ్వలేదని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు, అది ఇది అని చెప్పి ఆయన చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఈమె ఇంకొక ఆడియో విడుదల చేశారు. ఇవన్నీ జరిగే క్రమంలో ఇవన్నీ జరిగే క్రమంలో సరే కోట వినుతకు మద్దతుగా జనసేన పార్టీ వాళ్ళు కూడా అరే ఆమెకు సరే హత్య కథ కాసేపు అంటే ఏమంటారు హత్య గురించి ఇప్పుడు న్యాయస్థానాల్లో విచారణ జరుగుతుంది, దాని కథ కాసేపు పక్కన పెడితే ఆమె మీద కుట్రలు, చివరికి వ్యక్తిగత వీడియోలు కూడా రికార్డ్ చేయించే ప్రయత్నం చేశారు అన్నది చాలా అది ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న మహిళ, ఆమె మీద ఇటువంటివి అనేది నిజమా అబద్ధమా తేల్చాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, పోలీసుల మీద ఉంది. ఇది చాలా పెద్ద అలిగేషన్. అటువైపు టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారా, టీడీపీ మంత్రి ఉన్నారా, ఇంకో పార్టీ మినిస్టర్ ఉన్నారా, ఇవన్నీ కాదు. ఇది చాలా పెద్ద అలిగేషన్. ఇది ఒక అంత ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న మహిళ మీదే ఇలా జనసేన వాళ్ళు అడుగుతున్నది కూడా ఇదేదో తేల్చాలి అని. అండ్ వాళ్ళ అధ్యక్షుని డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఒక మహిళకి ఇట్లా జరుగుతున్నా మనం స్పందించకపోవడం ఏంటి, కనీసం విచారణ కూడా అడగకపోవడం ఏంటి, మనం అండగా నిలబడకపోవడం ఏంటి, హత్య ఇప్పుడు న్యాయస్థానం పరిధిలో ఉంది, బట్ ఈమె మీద జరిగిన కుట్రల గురించి మాట్లాడాలి కదా, అది ఇది అని చెప్పి చెప్పే క్రమంలో కొందరు నెటిజన్లు వీళ్ళకు కోట వినతకు ఒక సలహా ఇస్తూ ఉన్నారు. మీరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అని, ఈ ఎమ్మెల్యే అని మమ్మల్ని ఇట్లా చేశారు అని చెప్పి ఇటువంటి విషయాలు ఎంత మాట్లాడినా ఏం మాట్లాడినా అటు ప్రభుత్వ పెద్దల నుంచి చలనం రాదు, మీరు ఇంతకుముందు పనిచేసినటువంటి జనసేన అధ్యక్షుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నుంచి కూడా చలనం రాదు. అండ్ పైపెచ్చు ఈమె ఇవన్నీ హత్య ఇవన్నీ జరగకముందు కూడా వీళ్ళ అధ్యక్షుడికి చెప్పాను అని, ఆయన మీరేం మాట్లాడ చేయకండి నేను మాట్లాడతాను, పోలీస్ స్టేషన్కి వెళ్ళకండి అని మమ్మల్ని సర్ది చెప్పారు అని, ఆ విధంగా పోలీస్ విచారణలో ఈమె చెప్పినట్లుగా కూడా పతాక శీర్షికలో వార్తలు వచ్చాయి, ఈవెన్ తమిళ పత్రికల్లో కూడా.
ఇదంతా ఒక ఎత్తు. అయినా కూడా ఈమె ఇంత మొత్తుకుంటూ ఉన్న ఆ అంశాల మీద కనీసం ఇటు వీళ్ళ జనసేన, ఆమె ఇంతకుముందు పనిచేసిన జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ ఎవరూ స్పందించకపోవడం ఇంత పెద్ద అలిగేషన్స్ మీద. ఈ క్రమంలో వినూతకు సలహా ఇచ్చున్నది ఏంటంటే, సరే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు మధ్యలో ఎక్కడైనా కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఉంటే ఒకరిని ఇరికించమంటున్నారు, నెటిజన్లు సలహా ఇస్తున్నారు కోట వినుతకు. ఇవంతా వర్కౌట్ కావలే అమ్మా, ఏం చేస్తారంటే మీరు ఎక్కడైనా కనుక అక్కడ ఉన్న వైసీపీ వాళ్ళని ఎవరినైనా కనుక ఇరికించేయండి, లింక్ చేయండి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వీలైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కుదరకపోతే వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి, అక్కడా కుదరకపోతే శ్రీకాళహస్తిలో ఉన్న ఆయన వైసీపీ ఆయన అంతకుముందు ఎమ్మెల్యే ఎవరో ఉన్నారు కదా, సరే ఎవరో వైసీపీ ఇన్ఛార్జ్ ఆయన ఉంటారు కదా ఇప్పుడు అక్కడ, ఆయన మాజీ ఎమ్మెల్యే ఎవరో ఉన్నారు, ఆయన పేరు ఎవరెవరిది చెప్పండి. లేదు అంటే ఇంకో స్థాయి వైసీపీ నేత అయినా ఎక్కడో దగ్గర లింకు అట్లా ఊరకే లింకు చేసేయండి, అది అబద్ధమే కావచ్చు, ఊరకే లింకు చేయండి. ఇంకా అప్పుడు చూడండి తెలుగుదేశం పార్టీ పత్రికలు మీ వార్త బ్యానర్ హెడ్డింగ్ రాస్తాయి, మీకు సంబంధించింది బ్రహ్మాండంగా బ్రేకింగ్లు వస్తాయి, డిబేట్లు వస్తాయి. మీ నాయకుడు అవసరమైతే ఉప ముఖ్యమంత్రి అనే లెటర్ హెడ్లో ఒక ప్రకటన రిలీజ్ చేస్తాడు. ఆడబిడ్డలకు ఎంతగా అండగా నిలబడతారు ఆయన పెద్ద పెద్ద సూక్తులు చెబుతారు, పెద్ద పెద్దగా మోటివేషనల్ క్లాసెస్ లాంటివి చెప్పేస్తారు. ఆడబిడ్డల కోసం ఎంతగానో ఆయన ఎంత పరితపించిపోతారో మీరు కావాలంటే ఆయనలో ఆవేశాన్ని చూడొచ్చు, జుట్టు ఇట్లా చేయి పెట్టుకొని కావాలంటే ఆయన బ్రహ్మాండమైనటువంటి స్పందన చూడొచ్చు. చాలా కనిపిస్తాయి, చాలా అప్డేట్స్ వస్తాయి. మీ మీద కుట్రలు జరిగాయి అని చివరికి మీ వ్యక్తిగత వీడియోలు కూడా రికార్డ్ చేయించమని ఇచ్చారు అని దానికి కొన్ని పేర్లు చెప్పి వీడియోలు చెప్పి రకరకాల సాక్ష్యాలు మీరు చూపెడుతూ ఉన్నా కూడా అవి వర్కౌట్ అవ్వవు అని నెటిజన్లు సలహా ఇస్తూ ఉన్నారు. బహుశా కోట వినుత గారు ఆ సలహాలు ఏమైనా పాటిస్తే వర్కౌట్ అవుతుందేమో చూడండి అమ్మా. ఎక్కడో దగ్గర వైసీపీ వాళ్ళకి ఎక్కడో దగ్గర లింకు పెట్టండి, లింకు పెట్టండి, ఇంకా అప్పుడు చూడండి ఇంకా ఆంధ్రప్రదేశ్లో భూగోళం బ్రహ్మాండం బద్దలైపోతుంది. ఇంకా పత్రికలు, టీవీ ఛానళ్ళు మహిళల కోసం వాళ్ళు ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటారు మీరు చూడండి. అప్పుడు మీ పాత పార్టీ అధ్యక్షులు వస్తారు, లేదు అంటే కూటమి ప్రభుత్వంలో పెద్దలు వస్తారు, ట్వీట్లు వస్తాయి, వైసీపీ వాళ్ళు ఇంతే, వీళ్ళ మహిళలకి ఇంతే అన్యాయం చేస్తారు, సిగ్గు లేదా, లజ్జ లేదా, మీది ఒక మనుషులేనా, మీది ఈ పార్టీ, మీది ఆ పార్టీ అని ఎన్నో వస్తాయి చూడండి. పాటించండి ఆ సలహా, బ్రహ్మాండంగా ఉంటుంది.